అదే మరి రాయలసీమలో ఉండే వాలంటీర్ ఆర్గనైజేషన్
RDT.
RDT, ఆ విషయం కూడా మన హోమ్ మినిస్టర్ గారి దృష్టి తీసుకొచ్చాను. ఎందుకంటే one of the best servicing organization అది. ఎప్పటి నుంచో అక్కడ హెల్త్, ఎడ్యుకేషను, రాయలసీమ డెవలప్మెంట్ కోసం ఎనలేని కృషి చేశారు. నేను లెటర్ ఇచ్చి దీన్ని తప్పకుండా కన్సిడర్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేశాను. అది కూడా ఎగ్జామిన్ చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ఈ బ్రీఫ్గా నిర్మలా సీతారామన్ గారి దగ్గరికి వచ్చినప్పుడు మాకుండే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఎప్పటికప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి, ఇంకా బెయిల్అవుట్ కావడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది, ఏ విధంగా చేస్తారో శాసకీ కింద కానీ, లాస్ట్ టైం ఒక స్కీమ్ పెట్టారు, పూర్వోదయ స్కీమ్ పెట్టారు.
నిర్మలా సీతారామన్.
ఆ పూర్వోదయ స్కీమ్ కింద కొంత డబ్బులు ఇప్పించమని కోరాను. ఈ రెండు కాకుండా ఇంకొక పక్కన మనకు బకాయిలు రావాల్సినవి అంటే వేరియస్ రీజన్స్ వల్ల కట్ చేశారు, అవి కూడా ఇమ్మని చెప్పి రిక్వెస్ట్ చేశాను.
మన బకాయిలు.
ఇవి కాకుండా ఫైనల్గా బనకచర్ల, పోలవరం ఆర్థిక సహాయం చేయడానికి ఫైనాన్షియల్ స్ట్రక్చరింగ్ కోసం రిక్వెస్ట్ చేశాను. దానికి కూడా వారు సుముఖంగా ఉన్నారు. ఇది బ్రీఫ్గా.
రేపు నీతి ఆయోగ్ అజెండా ఏంటి సార్?
రేపు నీతి ఆయోగ్ 2047 ఏదైతే విజన్ 2047 వికసిత్ భారత్, దీనికి కావాల్సిన అరేంజ్మెంట్ చేయడం కోసం, లేకపోతే వేరియస్ ఐడియాస్ తీసుకోవడం కోసం ప్రధానమంత్రి పెట్టాడు. దానిపైన I will give my presentation, then I will tell you for all of you.
అంటే మన స్టేట్కి ఏమైనా కొత్తగా ప్రాజెక్టులు ఏమైనా అడుగుతున్నారు సార్ నీతి ఆయోగ్?
నేను ప్రధానమంత్రి గారిని కానీ మిమ్మల్ని కానీ విజ్ఞప్తి చేసేది, money is not the issue, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆల్వేస్ ఒక పాజిటివ్ పబ్లిక్ పాలసీ. దేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. ఆర్థిక సంస్కరణలు రాకమునుపు 2%, 3% ఎకనామిక్ గ్రోత్ ఉండేది. ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత గ్రోత్ అబ్నార్మల్గా పెరిగింది. మనకు IT advantage, first mover advantage వచ్చింది. అదొక పబ్లిక్ పాలసీ. ఒక్క ఐటీతో ఈరోజు ప్రపంచం మొత్తం భారతీయుల యొక్క శక్తి హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్కు చిరునామాగా తయారయ్యారు. అందులో ఫస్ట్ మూవర్ కింద తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి 33% తెలుగు వాళ్ళు తయారయ్యే పరిస్థితికి వచ్చారు.
మనం పెట్టిన policy demographic dividend as a windfall వచ్చింది. India is only the country having advantage demographic dividend. ఈ మూడు డెడ్లీ కాంబినేషన్. మీరందరూ ఎంతో పైన ఎంత డబ్బులు ఇస్తారు, 1000 కోట్లు ఇస్తారా, 50 కోట్లు ఇస్తారా, ఇందులో ఉన్నారు. వెల్త్ క్రియేట్ చేయడానికి పబ్లిక్ పాలసీస్ కావాలి. పబ్లిక్ పాలసీలు కూడా మీరు చూస్తే ఒకప్పుడు పీపీపీ మోడల్స్ వచ్చాయి, public private partnership. Now public private పార్ట్నర్షిప్లోనే viability gap funding వస్తుంది, హ్యామ్ మోడల్స్ వస్తున్నాయి. మనం గుర్తుపెట్టుకోవాలి, ఒక పక్క వెల్ఫేర్ ఇస్తూనే ఇంకొక పక్కన ఏ విధంగా అభివృద్ధికి ఎలాంటి అడ్డంకులు లేకుండా ఏ విధంగా ఫైనాన్షియల్ సపోర్ట్ మొబిలైజ్ చేయాలి, మస్టర్ చేయాలి అనేది ఇంపార్టెంట్. అట్లా కాకుండా ఎంతో పైన డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో చెప్పండి. ఇప్పుడు ఉదాహరణకు కొంతమంది అసూయ పడేవాళ్ళు అసూయ పడుతూనే ఉంటారు. ఈరోజు మనందరం చూసాం, ఎగ్జాక్ట్గా 20 years back మన ఎయిర్పోర్ట్లు ఎట్లున్నాయో ఒకసారి గుర్తుపెట్టుకోండి. First airport Hyderabad airport, green field airport has come. అప్పుడు నన్ను అడిగారు డబ్బులు ఉన్నాయి. ఆనాటి ప్రధానమంత్రి గారు కూడా అన్నారు, వాజ్పేయి గారు అడిగారు, బాబు నువ్వు కొత్త ఆలోచనలు వస్తావు, డబ్బులు ఎక్కడున్నాయన్నాడు. సార్ మీ డబ్బులు నాకు అవసరం లేదు, నేను అడిగేది ఒక పాలసీ, మీరు ఆ పాలసీ ఇవ్వండి, గ్రీన్ ఫీల్డ్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం షేర్ పెట్టుకోండి ఈక్విటీ, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే కూడా వద్దు, మేమే పెట్టుకుంటాం, మీకు ఆదాయం వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క టికెట్ అమ్మితే గవర్నమెంట్కి ఆదాయం బోలెడంత వస్తుంది. ఈ మాట చెప్పాం. ఫస్ట్ దానికి 32 మీటింగ్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి, కొంతమంది అప్పుడు ఉండేవాళ్ళు ఉన్నారు. 32 మీటింగ్స్ అయినాయి. ఇప్పుడు ఆయన రామ్మోహన్ నాయుడు లేడు ఇక్కడ మంత్రిగా, వాళ్ళ మినిస్టర్ అయితే పూర్తిగా వ్యతిరేకం, దానికి ఆ పాలసీకే వ్యతిరేకం, ఫైట్ చేశారు. ఫైనల్గా ఆయన యాక్సెప్ట్ చేశాడు. Today Hyderabad is contributing, airport is contributing 17% growth rate, single factor. సరే, మళ్ళీ ఆ ఎకో సిస్టంలో ఒక outer ring road, knowledge economy, IT, BT, pharma, finance అన్నీ వచ్చాయి. అది అయిన తర్వాత బెంగళూరు ఎయిర్పోర్ట్ వచ్చింది. అప్పుడు ఈ బెంగళూరు ఎయిర్పోర్ట్ రాలా, తర్వాత ఫాలో అయ్యారు. ఈరోజు Hyderabad airport most functional airport, Delhi వచ్చి అన్నీ వచ్చాయి. బెంగళూరు ఎయిర్పోర్ట్ మనం పోయి నేను చూశాను, best airport in the world తయారయ్యే పరిస్థితికి వచ్చి సెకండ్ టెర్మినల్ అయితే one of the best terminal. మనం డబ్బులు డబ్బులు అంటున్నాం, గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెట్టలే, దాంట్లో గవర్నమెంట్కి బెనిఫిట్ వస్తూ ఉంది. It is promoting economy of Karnataka.
ఆ విఐపి లాంజ్ అవన్నీ చూస్తే గార్డెన్లో ఎయిర్పోర్ట్ తీసుకొచ్చారు. Now airport has become a experience center, not travelling or ఇది కాకుండా ఇలాంటివి డబ్బులు కాకుండా country is affordable, wealth creation is important. Wealth క్రియేషన్కి public policies are important. Once public policies ప్రాపర్గా వచ్చి ఆ ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తే వెల్త్ జనరేషన్ వస్తుంది, వెల్త్ క్రియేషన్ వస్తుంది, అదే మరి రెవెన్యూ జనరేషన్ వస్తుంది. Then welfare కూడా చేయించాను. అదే అమరావతి తీసుకొచ్చాను.